రైట్, ఇక తెలంగాణ పాలిటిక్స్ లో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ వస్తూనే ఉంటుంది. ఇది కూడా తెలంగాణకి బ్రేకింగ్ అనే చెప్పొచ్చు. ఇక ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఆ ముందుకు రావాలి అని చెప్పేసి అయితే సీఎం Revanth Reddy already cabinet భేటీలో ఆయన ఒక తుది నిర్ణయం లాంటిది తీసుకోవాల్సిన అవసరం ఆ రోజు వచ్చినప్పటికీ కూడా, బట్ అక్కడి రోజు మాత్రం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీగా మాట్లాడిన క్రమంలో మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదైతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంచి భారీ మెజారిటీతో గెలవడంతో ఆ ఇప్పుడు కూడా ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ గెలిచిన నేపథ్యంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే మళ్ళీ కాంగ్రెసే వస్తుంది, ఆ ఏరియాలో కూడా కాంగ్రెస్ రావాల్సిన అవసరం ఉంది, వస్తుంది అని చెప్పేసి ఒక గట్టి నమ్మకంతో ఆయన ఆ కేబినెట్ భేటీ భేటీలో దీని గురించి డిస్కస్ చేయడం అయితే జరిగింది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మాత్రం ఆ సమావేశంలో ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్ కి అయితే చాలా ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. మరి అసలు చూడాలి ఆ ఏ విధంగా మరి ఇవన్నీ కూడా ముందు ముందుకు వస్తాయో అనేది కూడా తెలియాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి చాలా వరకు ఆ పొలిటికల్ అనాలిస్టులు కావచ్చు, లేకపోతే పార్టీ శ్రేణులు కావచ్చు, ఖచ్చితంగా ఆ ఏ వచ్చే నెల ఏదైతే ఉందో డిసెంబర్ లోగా నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా ఆ ముఖ్యమంత్రి ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ నవంబర్ నెలాఖరులోగా లేకపోతే డిసెంబర్ ఫస్ట్ లోగా నోటిఫికేషన్ వెయ్యాలి, ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ ఖచ్చితంగా వేయాలని చెప్పేసి అయితే ఆయన క్యాబినెట్ క్యాబినెట్ లో డిస్కస్ చేశారు. బట్ ఇంకా అది కన్ఫర్మేషన్ అయితే కన్ఫర్మ్ గా ఏం రాలేదు. బట్ మరి అసలు చూడాలి ఏ విధంగా అనేది ఈ నోటిఫికేషన్ ముందుకు వస్తుందా లేదా అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా తెలంగాణ హైకోర్టు కూడా ఇప్పటికే చాలా వరకు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే చాలా వరకు ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఆగిపోయాయి, అసలు ఎప్పుడో కండక్ట్ చేయాల్సిన ఇష్యూ ఇది, ఆ ఇంకా కూడా కండక్ట్ చేయలేదు అని చెప్పేసి అయితే కొన్ని ఆ ఆదేశాలు జారీ చేసింది. మరి అసలు చూడాలి ఏ విధంగా ఈ నోటిఫికేషన్లు అనేది బయటికి వస్తాయి అనేది కూడా చూడాల్సి ఉంది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు కూడా జీవో తొమ్మిది నుంచే బీసీ రిజర్వేషన్ ఏదైతే ఆ చాలా తెలంగాణలో చాలా విధ్వంసం సృష్టించిన బీసీ రిజర్వేషన్ ని కూడా ఆ జీవో నెంబర్ తొమ్మిది ప్రకారమే లోకల్ బాడీ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి అని చెప్పేసి అయితే హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. మరి అసలు చూడాలి ఈ బీసీ రిజర్వేషన్ ఒక వైపు అయితే తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇంకో వైపు అన్నట్టుగా ఆ ఈ సినోరియా ఓవరాల్ గా చూస్తే మనకు తెలుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి అసలు చూడాలి ఏ విధంగా జీవో తొమ్మిది ప్రకారమే కంటిన్యూషన్ అవుతుందా లేకపోతే ఏమైనా చేంజెస్ వస్తాయా, బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా అనేది కూడా ఆ తెలియాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ ఓవరాల్ గా Jubilee Hills by elections effect కూడా చాలా వరకు ప్రభావం చూపుతుంది. ఆ బీఆర్ఎస్ వరుస ఓటమిలతో దాదాపు ఏదైతే రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే బీఆర్ఎస్ ఇప్పటి వరకు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు బీఆర్ఎస్ వరుస ఓటములతో ఆ పార్టీ చాలా వరకు నష్టపోయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముందంచలో ఉండి భారీ మెజారిటీతో ఎప్పటికప్పుడు గెలుస్తూనే ఉంది. దాదాపుగా ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ఆ, గెలిచిన నేపథ్యంలో అప్పటి నుంచి ఇప్పటికీ విజయకేతనం అనేది ఎగరేస్తుందే తప్ప ఒక్కసారి ఓటమి పాలు అనేది లేనే లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది తెలంగాణలో. మరి చూడాలి ఏ విధంగా నోటిఫికేషన్ అనేది వస్తుందా, అసలు డిసెంబర్ ఫస్ట్ వీక్ లో వస్తుందా, లేకపోతే నవంబర్ నెలాఖరులోగా వస్తుందా, ఏ విధంగా తొమ్మిది జీవో నెంబర్ ప్రకారమే బీసీ రిజర్వేషన్ ఉన్నాయని చాలా వరకు ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయని చెప్పొచ్చు. వీడియో నరేందర్తో Shwetangadhar, Hit T V secretariat.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.